ఈరోజు మనము అల్లం మురబ్బా చేసుకుందాం. దీనికి ఒక కప్పు అల్లము కడిగి కోసి పెట్టుకున్న అల్లము, బెల్లము ఒక ఇది సేమ్ బౌల్ ఒకటి, చక్కెర రెండు, కొంచెం మిరియాలు, పసుపు, ఇలాచీలు. పసుపు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కాకపోతే ఇది మళ్ళీ ఎట్లా అల్లము తింటాం కాబట్టి దాంతోపాటు పసుపు కూడా కొంచెం కడుపులోకి పోతే, పచ్చి పసుపు పోతే మంచిగా ఉంటుంది అన్నట్టుగా నేను దీంట్లో వేస్తున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మనం దీన్ని గ్రై అల్లంను గ్రైండ్ చేసుకోవాలి. అల్లం గ్రైండ్ చేసుకున్నాక ఇది ఫస్ట్ పాకం కట్టాలి. పాకం కట్టినాక దీనిలో వేసేద్దాం. ఒక కప్పు బెల్లం వేసుకుని హాఫ్ కప్పు వాటర్. ఇప్పుడు ఇది కరగాలి, మెత్తగా కరగాలి. మెత్తగా కరిగినాక దీంట్లో షుగర్ వేద్దాం. ఇప్పుడు ఇది కరిగింది కదా, దీంట్లో మనము ఏమో దుమ్ము ఏమన్నా ఉందేమో చూసి వడగడదాం. దీంట్లో వడగట్టేస్తాం. వడగట్టినాక మళ్ళీ దాంట్లోనే వేసి మళ్ళీ ఏమంటే బెల్లంలో అంతా పుల్లలు అవి ఇవి ఉంటుంది, కొంచెం దుమ్ము దుమ్ము ఉంటుంది. ఇప్పుడు తీసేద్దాం. ఇప్పుడు ఇది మంచిగా ఉంది కదా, దీంట్లోకి షుగర్ వేసేద్దాం. ఇది ఇట్లా బబుల్స్ వస్తుంది కదా, బబుల్స్ వచ్చినప్పుడు షుగర్ వేద్దాం. రెండు రెండు కప్పుల షుగర్ వేసేద్దాం. ఇది కూడా పాకం కావాలి, కొంచెం పాకం. దీన్ని మనము పొడి పొడి చేసి పెట్టుకుందాము. మనం అల్లం గ్రైండ్ చేసుకున్నాము. కొంచెం వాటర్ పోసి గ్రైండ్ చేసుకోవాలి, ఎందుకంటే అల్లము మనము తూడిచి పెడతాం కదా, కొంచెము ఇంత మెత్తగా మెదగదు వాటర్ లేకుంటే. కొంచెం వాటర్ పోసి గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం దీన్ని వేసి ఇది కలిపేద్దాం బాగా. అది మొత్తం సిమ్లోనే ఉండాలి, స్టవ్ పెద్దగా పెట్టద్దు, సిమ్లోనే పెట్టాలి.
ఇది ఉడుకుతుంది ఇట్లనే, పాకం అవుతుందండి. ఇది మనం ఇలా అంటే చిక్కగా రావాలి, డాట్ డాట్ పడుతుంది కదా. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పసుపు వేద్దాము, సగం స్పూన్ పసుపు వేద్దాము. ఇలాచి పొడి, ఇలాచి పొడి కొంచెము ఇది ఉప్పు అండి, నల్లుప్పు వేస్తాం కదా, నల్లుప్పు హాఫ్ హాఫ్ స్పూన్ నల్లుప్పు, హాఫ్ కూడా కాదు, ఇంకో పావు స్పూన్ నల్లుప్పు. నల్లుప్పు లేకుంటే ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, అది కూడా, లేకుంటే ఏం లేదు. మనం ఇప్పుడు అల్లము ఒక కప్పు తీసుకున్నాము, బెల్లము ఒకటి, షుగరు రెండు తీసుకున్నాము. అంటే ఇప్పుడు అల్లము ఫ్రెష్గా ఉండి బాగా కండ మీద ఉంటుంది కదా, అట్లయితే మనము ఫోర్ తీసుకోవచ్చు. బెల్లము టూ తీసుకోవచ్చు, షుగర్ టూ తీసుకోవచ్చు. లేదు షుగర్ త్రీ తీసుకొని బెల్లం అన్నా వన్ తీసుకోవచ్చు. దీనిలో ఇంకా తాటి బెల్లం వేస్తేనేమో అది కూడా బాగుంటుంది ఆరోగ్యానికి అయితే. ఇంకా తాటి బెల్లమే ఏమంటారు యాక్చువల్గా, కాకపోతే అది నల్లగా అవుతుంది, బ్లాక్ అవుతుంది కొంచెం. అది నల్ల తాటి బెల్లం నల్లగా ఉంటుంది కదా, అందుకని నల్లగా అవుతుంది అది. మనం మొత్తం మామూలు బెల్లమే ఇష్టం. ఈ బెల్లంలో కూడా కొన్ని రెండు మూడు రకాలు ఉంటాయి. ఒక తెల్ల బెల్లం కూడా ఉంటుంది, సరాయి బెల్లం అంటారు దాన్ని. అది పుల్ల పుల్లగా ఉంటుంది, అది అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు చూద్దాం, ఇది అయ్యిందేమో, వాటర్లో వేసి చూద్దాం. ఇంకా ఇంకా కాలేదు, ఇంకా కావాలి. ఇలా అంటే మనకి ఇట్లా ముద్ద ముద్దలాగా కావాలి. చూద్దాం. ఇది పరగడుపున తింటే ఎంతో బెనిఫిట్స్ ఉన్నాయండి అసలు వీటి. మిరియాల పొడి సగం స్పూన్ వేద్దాం మనము, చిన్న స్పూన్తోనే మిరియాలు. ఎందుకంటే మనకి ఇప్పుడు దగ్గులు వేసినప్పుడు, సర్దైనప్పుడు మనం ఉత్త మిరియాలు కానీ పసుపు కానీ తినలేం. ఇట్లా అల్లంతో పాటు మిరియాల పొడి కొంచెము, పసుపు కొంచెము, అన్ని నల్ల ఉప్పు కొంచెం వేస్తే అది మనకు గొంతులోకి పోతుంది. అట్లా అన్ని బెనిఫిట్స్ దీంట్లోనే ఉండేవి అన్నట్టుగా అన్ని రకాలు కలిపేసేసినాం. అల్లము, మిరియాలు, ఇలాచి, నల్ల ఉప్పు వేసినాము. నల్ల ఉప్పు అంటే ఇది రాక్ రాక్ సాల్ట్.
ప్లేట్కి కొంచెం మనము నెయ్యి రాసి పెట్టుకుందాము. ఈ ప్లేట్ మొత్తము కవర్ చేద్దాం. పాకం అయినాక తీసి మొత్తం దీనికి దీంట్లో పోసేద్దాం మొత్తం అల్లం రబ్బను. పాకం కట్టింటుంది కదా, అల్లము బెల్లము మొత్తం కలిపి దీంట్లో పోసేద్దాం. అంటే ఇంకా కాలేదు అంతవరకు, ఆ పాకం కడుతుందిగా, పాకం కట్టినంతసేపు అంతే. రోజు మార్నింగ్ పూట తినొచ్చండి అల్లం మిరప. పరగడుపున తింటే చాలా మంచిది. లేదు వాటర్లో కలుపుకొని కూడా తాగొచ్చు మనం. ఇప్పుడు ఈ అల్లం మురబ్బను తీసి వాటర్లో వేసి కొంచెం లిక్విడ్ లాగైనా కూడా అట్లా కూడా తిని తాగొచ్చు. ఇది దగ్గరికి అవుతుంది. ఇట్లా పెట్టుకున్నప్పుడు ఇట్లా తీగలాగా రావాలి. లేదన్నా మనం దీంట్లో వేసుకోవచ్చు. మనం దీంట్లో వేయగానే ఎక్కడికి పోకుండా అక్కడే ఉంచండి. వేసింది ఇలా ముద్దలాగా అవుతుంది. ఇట్లా అయినప్పుడు తీసేయాలి. ఇట్లా ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్ అయినాకనే అవుతుంది. అది సిమ్ములోనే పెట్టాలి, స్టవ్ పెద్దగా పెట్టొద్దు. ఈ సైడ్స్ మొత్తము మనకు గట్టిగా అయిపోతుంటుంది, అందుకని ఎప్పుడు కలుపుతూ ఉండాలి. ఇది ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసి ఈ ప్లేట్లోకి పోసిద్దాం. ఇది కొంచెము గట్టిగా అయినాక కట్ చేసుకోవచ్చు, పీసెస్ పీసెస్ కట్ చేసుకోవచ్చు. లేదన్నా కొంచెం గట్టిగా అయినాక ఇట్లా లడ్డు లడ్డులన్నా కట్టుకోవచ్చు, మన ఇష్టమే ఇష్టం. అది కొంచెం చల్లగా కావాలి, చల్లగా అయినాక కట్ చేద్దాం. పాకం కట్టినాం కదా, ఇది చూద్దాం వస్తుంది. ఇలా కొంచెం నిదానంగా అది పీసెస్ పీసెస్ ముందే కోసి పెట్టినాం కదా మనము. అల్లం మురబ్బ పీసెస్ రెడీ అయినవి. రోజు పరగడుపున తినొచ్చు ఇది. అన్నం తిన్నాక కూడా తినొచ్చు.
పరగడుపున నీళ్ళలో కలుపుకొని తాగాలన్నా అట్లా కూడా నీళ్ళలో కూడా కలుపుకొని తాగొచ్చు. జీర్ణశక్తి బాగా అవుతుంది. కొంచెం వికారంగా అనిపించినా కానీ, కొంచెము తిన్నది అరగకున్నా కానీ ఉన్నప్పుడు ఇలా తింటే మంచిది. దీంట్లో మనము అల్లం వేసినాము, బెల్లం ఉంది, పసుపు ఉంది, మిరియాలు ఉన్నవి, ఉప్పు ఉంది. అవి అన్నీ మనకు ఆరోగ్యానికి మంచిగా చేసేటివే ఉన్నవి. అన్నీ ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. పసుపు పసుపు మిరియాలు అది కొంచెం దగ్గులు వేసినా కానీ, కొంచెము సర్దిలాగా అనిపించినా కానీ ఇది అల్లం ఇది తింటే చాలా మంచిగా ఉంటుంది, అల్లం మురబ్బ వేసి తింటే.